అందరికీ శుభోదయం. భగవద్గీతలో మూడవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు అయోమయ స్థితిలో ఉన్నటువంటి అర్జునునకు కర్మయోగము, జ్ఞానయోగము ఎవరు ఆచరించాలి, కర్మయోగము ఎవరు ఆచరించాలి అని వివరించిన తరువాత కర్మయోగము గురించి ఈ శ్లోకములో చాలా చాలా చక్కగా అరటి పండు వలచి నోట్లో పెట్టినట్టుగా వివరించారు. ఆ శ్లోకాన్ని చదివి దాని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? శ్లోకం చదువుతాను, బాగా శ్రద్ధగా వినండి. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యావసః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఇంకొక్కసారి ఈ శ్లోకాన్ని చదివి భావం తెలుసుకుందాం. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవసః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. భావం అంటే కర్మ అనేది ప్రతి మనిషి తన జీవితంలో, అంటే మనిషి పుట్టిన ప్రతి వ్యక్తి కూడా కర్మను ఆచరించి తీరవలెను. ఇప్పుడు ఆయన మాటల్లో, శ్రీకృష్ణ పరమాత్ముని మాటల్లో ఈ భావం తెలుసుకుందాం. ఏ మనుష్యుడైనను చూడండి, ఏ మనిషి అయినా, భూమి మీద జన్మించిన ఏ మనిషి అయినా, ఏ కాలమునందైనను, అది ఎన్ని వేల సంవత్సరముల పూర్వమైనను, త్రేతాయుగ ద్వాపరయుగ కంటే ముందైనను, నేటి కలియుగములో అయినను, క్షణమాత్రము కూడా మనిషి క్షణమాత్రం కూడా, ఒక్క క్షణం కూడా కర్మను ఆచరింపకుండా ఉండలేడు. చూసారా, కర్మ అనేది పుట్టిన ప్రతి మనిషి చేసి తీరవల. ఏదో ఒక కర్మను మనము ఆచరించి తీరవలెను. కర్మ సిద్ధాంతము నుండి ఏ వ్యక్తి కూడా తప్పించుకొనలేడు.
ఇందు ఎట్టి సందేహమునకు తావులేదు. అర్జున విను, నీకు ఈ విషయములో కర్మను ఆచరించే విషయములో ఏమాత్రము సందేహము వలదు. ఏలాన మనుష్యులందరూ ప్రకృతి జనితములైన, ప్రతి మనిషి కూడా ప్రకృతి జనితములైన గుణములకు లోబడి ఉండి తీరాలి, లేకపోతే బతకలేడు. ఈ ప్రపంచంలో ఏ దేశంలో అయినా ఏ రాజ్యంలో అయినా ప్రకృతి నియమం అనేది ఉంటుంది. ఆ నియమాన్ని అనుసరించి కర్మలు ఆచరించాలి ప్రతి మనిషి కూడా. బాధ్యత అది మనిషి యొక్క బాధ్యత. ప్రకృతిని అనుసరించి కర్మలను చేయుట ప్రతి మనిషి యొక్క బాధ్యత అని తెలుసుకో. అంతేకాదు, ప్రతి వ్యక్తియు ఎప్పుడూ నిత్యము ప్రతి క్షణము కర్మను ఆచరిస్తూనే ఉండవలెను. చూసారా ఎంత చక్కగా శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుని కార్యోన్ముఖుని చేయడానికి, అంటే విరక్తితో వైరాగ్యముతో యుద్ధము మాని రథమును దిగి చంపకు చేయి పెట్టుకొని చింతాక్రాంతుడైనటువంటి అర్జునకు ఈ కర్మ సిద్ధాంతమును బోధించుట ద్వారా కార్యోన్ముఖుని చేయుటకు సిద్ధపరచుటకు ప్రయత్నించుచున్నాడు. శుభం భూయాత్.